భూతాహ ముఖతో బ్రహ్మణో ద్విజ. ఆ దేహాన్ని విడిచిపెట్టి మరలా సృష్టి చేయటం కోసం మరో దేహాన్ని స్వీకరించాడు బ్రహ్మ. ఆ దేహము సత్వగుణ భూయిష్టము. ఆ సత్వగుణం నుంచి పుట్టుకొచ్చారు దేవతలు. వాళ్ళు మంచి జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు, మహానుభావులు. వాళ్ళందరినీ చూచి ఆనందించినప్పటికీ ఇంకా సృష్టి చేయాలనిపించింది బ్రహ్మగారికి. త్యక్తాసాతు తనుస్తేన సత్వప్రాయమభూద్దినం తతో హి బలినో రాత్రావసురా దేవతా దివ. ఎప్పుడైతే బ్రహ్మగారు సత్వగుణ భూయిష్టమైనటువంటి ఆ దేహాన్ని విడిచిపెట్టాడో ఆ దేహము పగలయ్యింది. రాక్షసులు పుట్టిన తర్వాత విడిచిపెట్టిన దేహమేమో రాత్రి అయితే, దేవతలు పుట్టిన తర్వాత బ్రహ్మగారు విడిచిపెట్టేసినటువంటి దేహం పగలయ్యింది. సత్వమాత్రాత్మికామేవ తతో న్యాం జగృహేతను. ఈ దేవతలు అసురులు పుట్టినప్పటికీ ఇంకా సృష్టి చెయ్యాలనుకున్నాడు. మరొక దేహాన్ని స్వీకరించాడు బ్రహ్మగారు. అది కూడా సత్వభూయిష్టమైనటువంటి దేహమే. ఆ దేహం నుంచి ఎవరు పుట్టారంటే పితృవన్మన్యమానస్య పితరస్తస్య జజ్ఞిరే. నేనే ఈ సృష్టికి తండ్రిని కదా అని బ్రహ్మగారు భావన చేస్తూ సృష్టి చేస్తున్నాడు కదా. అందువల్ల ఇప్పుడు ఆ బ్రహ్మగారు స్వీకరించిన దేహం నుంచి పితృదేవతలు పుట్టారు. ముందుగా రాక్షసులు, తరువాత దేవతలు, ఇప్పుడు పితృదేవతలు జన్మించారు. వెంటనే పితృదేవతలు జన్మించిన తర్వాత ఆ దేహ